హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల తొంభై ఎనిమిదవ నామం, మూడు అక్షరాల నామం అవ్యక్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం అవ్యక్తాయ నమః అని చెప్పుకోవాలి. వ్యక్తము కాని దాన్ని అవ్యక్త అన్నారు. చెట్టు పూర్తిగా కనిపిస్తూ ఉంటుంది. చెట్టు కనబడక ముందు దాని స్వరూపం విత్తనం. విత్తనంలో చెట్టు ఎలా ఉంది? అవ్యక్త. జగతికి మూల ప్రకృతిగా ఉన్నటువంటి ఆమె యందు జగత్తు అవ్యక్తంగా ఉంది. కొమ్మ, రెమ్మ, పువ్వు, కాయ ఈ లక్షణాలన్నీ విత్తనంలోనే ఉన్నాయి. ఈ ప్రపంచంలో మనం చూసేటువంటి నామరూపాత్మకమైనటువంటి జగత్తంతా కూడా బీజ రూపంలో ఉన్నటువంటి స్థితిది. మూల ప్రకృతి అవ్యక్త అంటే మాయ. మాయగా ఉన్న ఈశ్వర శక్తి. ఈశ్వరుడు లేకపోతే మాయ అసలు తెలియ తెలియదు మనకి. పరబ్రహ్మం అంటే అవ్యక్తం అని చెప్పవచ్చు. అది నేత్రాల చేత చూడబడదు, మాట చేత చెప్పబడదు, తపస్సు చేత కానీ కర్మల చేత కానీ దేవతల చేత కానీ అది తెలియబడదు. ఇది ఉపనిషత్ చెప్పింది. ప్రభవధర్మం కలిగినటువంటిది విష్ణువుకు అవ్యక్తమని అంటారని లింగ పురాణంలో చెప్పారు. ఈ నామంతో అనేక ప్రకృతులతో కూడినటువంటి జగత్తును సృష్టించినటువంటి మూల ప్రకృతి మానవుల యొక్క ఇంద్రియాలకి ఇది కనపడదు. ఇది మాయ యొక్క ప్రకాశ రూపం. వ్యక్తము కానిది, తెలుసుకోనబడలేనిది అని ఈ నామాలకు అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ నామస్మరణ జరుగుతూ ఉన్నప్పుడు జపం ధ్యానం చేస్తూ ఉంటే ప్రతి పనిలో కూడా అమ్మవారు తోడుగా ఉండి ఆటంకాలు తొలగిస్తూ విజయం అందిస్తూ ఉంటుంది. దూరంగా ఉన్నటువంటి కుటుంబ సభ్యుల క్షేమం కోసం, అనారోగ్యంతో ఉన్న వాళ్ళ కోసం, గర్భవతిగా ఉన్న స్త్రీలు బిడ్డలు క్షేమంగా ఎదగడం కోసం ఈ నామమంత్రాన్ని జపించాలి. ఎందుకంటే శిశువు గర్భంలో ఉండంగా ఆ ప్రాణానికి రక్షణగా అవ్యక్త రూపంలో ఉంటూ అమ్మ ఆ బిడ్డకు రక్షణ ఇస్తూ ఉంటుంది. అలాగే అజీర్ణ సమస్యలు ఉన్నా, చాలా బలహీనంగా ఉన్నా ఈ నామమంత్రాన్ని జపిస్తూ ఉంటే వాళ్ళ ఉత్సాహం, శక్తి కూడా లభిస్తుంది. ప్రతి నామంలో వాడినటువంటి పదాలన్నీ బీజమంత్రాలే. ఈ అక్షరాలన్నీ కూడా ఒక ఫార్ములా లాగా సూచించారు. ప్రతి నామం కూడా కార్యసిద్ధి మంత్రమే. ఓం ఐం హ్రీం శ్రీం అవ్యక్తాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసన.